సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ.
అయితే ఇలాంటి సందర్భాల్లో బాలుగారి రియాక్షన్ ఎలా ఉంటుందా అనేది ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్. అంటే అలాంటి వాడికి కొంచెం అనుభవం వాడికి కొంచెం ఊహించగలను, కానీ మా ప్రేక్షకులకి ఈ పాట పాడినప్పుడు బాలుగారి రియాక్షన్ ఏంటి?
చెప్తానండి, చాలా అద్భుతమైన రియాక్షన్ ఉందండి, మామూలు రియాక్షన్ కాదు. సాధారణంగా నా అదృష్టం కొద్దీ అంతటి మహాస్వరకర్త ఆయన, ఆయన ఆ స్వరం పట్టుకుని, అంటే బాలు అనే పేరున్న స్వరం అది, మహానుభావుడు.
ఓ బ్రాండ్, ఇంటర్నేషనల్ బ్రాండ్ అది,
మామూలు బ్రాండ్ కాదండి అది. అలాంటి మహానుభావుడు నాకు పాటలకే పాడడానికి వచ్చేటప్పుడు ఇక మిగతా ఏమి పెట్టకండి, హాయిగా పాడేసుకుని వెళ్ళిపోదాం ఇంటికి అనేవాడండి ఆయన. ఇది ఆయనకు ఉన్నటువంటి ఇది. అప్పుడు మీడియా ఆర్టిస్ట్ అలాగని చెప్పేసి అందులో రికార్డింగ్ జరుగుతున్నప్పుడు అండి ఆయన వచ్చారు.
మీడియా ఆర్టిస్ట్.
వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ పాట అయితే బాగుంటుంది అలాగని చెప్పేసి ఆయన వచ్చిన తర్వాత ఈ పాటే అక్కడ పెట్టామండి. పెడితే ఆయన చూశాడు, ఆయన చిలక ఏ తోడు లేక ఎటేపమ్మ ఒంటరి నడక, మొత్తం చదివాడు పాట అంతాను. ఏమండి కృష్ణారెడ్డి గారు, ఈ పాట ఎవరు రాశారు అని అడిగారండి. ఇలాగే మన శాస్త్రి గారు రాశారండి. మీరేమనుకోకపోతే నేను వెయిట్ చేస్తాను ఒక 10 నిమిషాలు, శాస్త్రి గారిని పిలిపిస్తారా మీరు అని అడిగారు.
బా
చూడండి, శాస్త్రి గారిని ఒక్కసారి పిలిపించండి సార్, ఎందుకంటే పాట చదివిన తర్వాత ఆయన అభినందించకుండా ఉండలేకపోతున్నాను నేను. నాకేమి ఇప్పుడేమి పర్వాలేదు అంటే మీకు మళ్ళీ నెక్స్ట్ సాంగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మీ రికార్డింగ్కి వస్తే నేను ఏది పెట్టుకోనండి, ఖాళీగా ఇంకా ఆ రోజంతా ఎంజాయ్ చేస్తాను నేను. మీరు ముందు పిలిపించండి ఆయన్ని, కారు పంపించండి వెంటనే, వచ్చేదాకా నేను వెయిట్ చేస్తాను, సరదాగా కబుర్లు చెప్పుకుందాం అని.
అబ్బా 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 అబ్బా, అంతకన్నా ఒక రచయితకి
వెంటనే ఫోన్ చేసి శాస్త్రి గారికి చెప్తే ఆయన అయ్యో బయలుదేరి వచ్చేస్తాను, కారు పంపిస్తానంటే అక్కర్లేదు నేను వచ్చేస్తాను, బాలు గారు లాంటి వాడు అడుగుతున్నాడు అని అంటే నేను ఉంటానా ఇక్కడ అని చెప్పి వచ్చారండి ఆయన. ఇమ్మీడియట్గా వచ్చారండి. వచ్చిన తర్వాత లోపల కూర్చోబెట్టి కౌగిలించుకుని ఆయన్ని, ఏమయ్యా ఏమి పాట రాశాయ్యా, మామూలుగా రాయలేదు, నువ్వు ఒకసారి నీ నోటితో అనవయ్యా నేను వింటాను అని. అలాగే ఆయన చేత ఈ పాట పాడించుకుని విని ఆయన, మరి రికార్డింగ్ అయ్యేదాకా నువ్వు ఉంటావు కదా అని అడిగాడు. ఉంటానన్నాడండి. ఉండండి నేను పాడతాను ఇప్పుడు, ఏమాత్రం మీకు ఇది అని అనిపించినప్పటికీ కూడా మీరు చెప్పేసేయండి అని చెప్పి ఆయన సరే అయితేనండి రెడీ చేసుకోండి అన్నాడు. రెడీ అన్నాం మేము. ఇంకా ఆయన కూడా వచ్చేసాడండి, రికార్డింగ్ రూమ్లోకి వచ్చేసాడు. ఇంకా ఇంజనీర్ గారు నేను మొత్తం అందరం కూర్చొని ఉన్నాం అక్కడ. అందరూ కూర్చొని ఉండగా లోపల బాలు గారు వెళ్ళి, ఏమండి ఒక 10 నిమిషాలు అలా సైలెంట్గానే ఉండండి అందరూ, మీరు కూడా ఏం మాట్లాడుకోవద్దు అక్కడ, ఎందుకంటే మీరు మాట్లాడుకునేది నాకు ఇక్కడ వినపడుతూ ఉంటుంది కదా, అంటే రికార్డింగ్ థియేటర్లో ఫెసిలిటీ ఉంటుంది కదా అండి, అంచేత please don't talk for 10 minutes, నేను చెప్పేంతవరకు మీరేమీ అసలు ఏమి ఏ సౌండ్ చేయకుండా ఉండండి సార్ అని 10 నిమిషాలు అలా సైలెంట్గా ఉన్నాడండి.
టాక్ బ్యాక్ సిస్టమ్.
10 నిమిషాలు అయిన తర్వాత మొత్తం ఆయన మూడ్ అంతా బ్రేక్ చేసుకునండి, తగ్గించుకుని అని కూర్చునే ఉన్నారు ఆయన. లేచారు ఆయన. లేచి మైక్ దగ్గరకు వచ్చి చాలా మంద్ర స్థాయిలో, తక్కువ స్థాయిలో, శ్రీధర్ రెడీ చేసుకో అమ్మా. చూడండి ఎంత చిన్న వాయిస్లో అంటున్నాడు ఆయన. రెడీ రెడీ సార్ అన్నాడు ఆయన. అన్న తర్వాత ఫస్ట్ లైన్ అండి, చిలక ఏ తోడు లేక ఏటే పమ్మ ఒంటరి నడక అనేసి ఆపేశాడు నేను. శాస్త్రి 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 అసలు అంటే చూడండి ఆయన మెప్పుగోలు అంటే ఎక్కడ బాగుందో అక్కడ మెచ్చుకోవడం. మునుసు శాస్త్రి శాస్త్రి శాస్త్రి, ఈయనేమో ఇక్కడ పాపం ఇది ఏమనాలో ఏంటో తెలియక మాకంటే కనపడుతూ ఉంటాడు కదా, ఉబ్బి తబ్బి భయపడు అంటారు చూడండి. అది చూశాను ఆయన దగ్గర, శాస్త్రి గారి దగ్గర. ఈయన చిన్నపిల్లలాగా అంత పెద్ద ఆయన అంత మాటలు మన గురించి మాట్లాడుతున్నాడు అని అంటే అలాగే. ఆ తర్వాత పాడానండి ఆయన, అసలు అద్భుతం అనమాట. అలా పాడుతూ ఉంటేనే ఆ మమైకం అయిపోయాం, అసలు అయిపోయామండి కంప్లీట్గా రికార్డు అయిపోయింది పూర్తిగా చెప్పేసిన తర్వాత అయిపోయింది అన్న తర్వాత లేచింది చప్పట్లు కొట్టాడు. ఇంక
అంటే అది జరిగినప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో చెప్పాలి. ఏంటంటే ఈ పాట చాలా భిన్నంగా ఉంది, అప్పటికి ఉన్న పాటల్లో భిన్నంగా అనిపించింది, ఒక క్లాసిజం ఉన్న పాట. ఇంతవరకు నేను ఊహించగలిగాను ఈ పాట it will make a good impact, audience విన్న వాళ్ళందరికీ చాలా నచ్చుతుంది అన్నంతవరకే నా యొక్క ఊహ ఉండింది. ఆ కాలంలో ఇది తెలుగు వాళ్ళకి చాలామంది తెలియదు అనమాట. చెప్పాలి, ఇంట్రెస్టింగ్ విషయం చెప్పాలి నేను. బాలుగారు ఆ టైంలోనేమో ఎక్కువ ఆయన కొంచెం వాయిస్ ట్రైన్ ఉండడం వలన సాయంకాలం 6ంటికి పైన ఏ పాట పాడరు ఆయన. అంటే ఏ పాటలైనా మార్నింగ్ టు ఈవినింగ్ వరకే, 6 తర్వాత ఆయన వాయిస్ రెస్ట్ తీసుకొని మళ్ళీ మర్నాడు పాడడం, ఇది ఆయనకి కొంచెం ఇబ్బంది వచ్చిన సమయంలో అనమాట.
అవును, వోకల్ కార్డ్ కొంచెం ఇబ్బంది వచ్చింది కదా ఆ టైం.
ఈ పాట రికార్డ్ చేస్తున్నప్పుడు ఆ టైం అనమాట. కాబట్టి ఆయన ఆవేళ నాకు ఇంకో పాట పాడారు, వేరే సినిమాకి వేరే పాట పాడారు. పాడి 5:15 5:30 అయింది, ఆ పాట అయిపోయింది. ఇంకా ఆయన పెట్టిబేడా సర్దుకొని బయలుదేరడానికి రెడీ అవుతుంటే నేను చెప్పిన ఇంకో పాట ఉంది పాడలేరు, నీకు తెలుసు కదా విద్య, రేపు వచ్చి పాడతాను. నేను పర్వాలేదు రేపే పాడదాం, ఏం అవసరం లేదు, కానీ ఒకసారి పాట వినేసి వెళ్ళిపోండి. ఎవరు పాడారు? ఫీమేల్ డువేట్ అని అడిగాడు. అవును, జానకమ్మ గారు పాడారు.
అప్పుడు రికార్డ్ అయిపోయింది జానకి గారి వర్షన్.
ఆవిడది తీసాను ఆల్రెడీ, తీసి ఆవిడ వర్షన్ ఉంది, ఈయన పాడాల్సింది ఉందన్నమాట ఇంకా బ్యాలెన్స్.
అవును
అంటే అవునా సరే అని చెప్పేసి ఆయన మేనేజర్, అప్పుడు విఠల్ కదా కూడా, ఎప్పుడు విఠల్ ఉండేవాడు, విఠల్ బ్యాగ్ పెట్టే అని చెప్పేసి కారుకు పంపించాడు.
అవును,
ఆయన లోపలికి వచ్చి కూర్చుని పాట ప్లే చేసాం. విన్న తర్వాత ఇలా తలకాయ దించుకున్నారు ఒక 5 నిమిషాలు. విఠల్ బ్యాగ్ తీసుకున్నాను. ఈ పాట ఇవాళ పాడకుండా వెళ్తే నేను పాపం చేసిన వాడిని అవుతానని చెప్పేసి లోపలికి వెళ్ళి 6:15కి మొదలెట్టి 11:30 దాకా పాడారు ఆ పాటను.
అబ్బాబ్బా.
ఇది చాలామందికి తెలియదు, నేను చెప్పాలి.
అంటే మామూలు బాలు గారు సూపర్ ఫాస్ట్గా పాడతారు కదా.
ఎందుకంటే ఆ పాటను పాడేశారండి ఆయన, అరగంటలో గంటలో పాడేశారు ఆయన. ఆయనకి తృప్తి లేదు. ఆయనకి ఏమిటంటే ఇంకా నేను బాగా పాడాలి పాడాలి పాడాలని 11:30 దాకా. నేను అన్నాను చాలా బాగా వచ్చే చాలా టేకులు ఉన్నాయంటే, విద్య ఊరినే ఉండు, నేను పాడుతుంటాను, నువ్వు కావలిస్తే అన్నీ ఆఫ్ చేసుకుని మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను పాడుతూనే ఉంటానని చెప్పి ఆయన 11:30 దాకా పాడారు. పాడిన తర్వాత ఆ టైంలో కొంచెం ఆయన భారీగా ఉండేవారు మనిషి, Heavy personality.
హెవీ.
పాడేసి అందరం ఓకే అన్నాం, అందరికీ చాలా హ్యాపీ ఆయన పాడిన విషయం. 11:30కి లోపలికి వచ్చాడు ఆయన. వస్తూనే మోకాళ్ళ మీద పడిపోయాడు.
బా
మోకాళ్ళ మీద పడిపోయి రెండు చేతులు ఎత్తి, ఈ పిక్చర్ డైరెక్టర్ మీరు, ప్రొడ్యూసర్, ఒక పాఠకుడికి దొరికే పాట చాలా అరుదైన పాట ఇది. ఇక్కడ మేము కురింజి మలర్ అంటారు తమిళ్లోని, అంటే 12 years వన్సే ఒక పుష్కరానికి ఒకసారి పూస్తుంది అనమాట పువ్వు. అది ఇక్కడ ఉన్న అటువంటి పువ్వు లాంటి పాట ఇది. ఎప్పుడో చాలా అరుదుగా వచ్చే పాటని మీరు చిత్రీకరణ చేసినప్పుడు ఇది ఎల్లకాలం నిలిచిపోయే పాట. దీన్ని చిత్రీకరణ మీరు చేసినప్పుడు మాత్రం ఎటువంటి అశ్లీలత లేకుండాను ఎప్పుడు ఎవరు చూసినా సరే చాలా రమ్యంగా మీరు it's love song duet, కానీ దాన్ని చాలా నాగరికతతో మీరు తీయండి, అశ్లీలత వద్దు దయచేసి. ఇది నా మాటగా మీరు మన్నించి ఈ టైప్లో ఈ ఒక సాంగ్ మాత్రం అలా పిక్చర్ వచ్చండి, మిగతా సాంగ్లు ఎలాగైనా తీసుకోండి, కానీ ఈ ఒక్క పాట మాత్రం ఇది ఎల్లకాలం నిలిచిపోయే పాట. ఎప్పుడు ఈ పాటని చూసినా మనకి మనసును రంజింపజేసే విధానంగా ఉండాలి పిక్చరైజేషన్ చెప్పి, ఇది నా యొక్క పర్సనల్ రిక్వెస్ట్ అని చెప్పి లేచి నించొని నన్ను కౌగిలించుకొని ఒక గంట సేపు మాట్లాడుకుని ముచ్చరించుకొని 12:30 ఇంటికి వెళ్ళారు ఆయన.
బా.
ఆయన అంత దీర్ఘదర్శనం. ఇవాళ.
నేను సార్ దగ్గరికి వెళ్ళి నేను అడగచ్చు, నేను కాకపోయినా ఓకే నాకేదో నామోషి అనుకుని పక్కన పెడతా, తను అడగచ్చు, సార్కి పరిస్థితి తెలియదు. బట్ ఆయన కూడా పెద్ద మనసుతో నేను ఏమైనా హెల్ప్ చేయనా అని అడిగితే వీళ్ళ మనసులు నొచ్చుకుంటారేమో అని ఆయన అడగలేదు.
అడగరు. అవును.
మేము కూడా ఎందుకు అని చెప్పి ఆయన పరిస్థితి ఆయన సంగతి మాకు తెలుసు కనుక వెళ్తే it is very easy, but వద్దు. మా ఇద్దరి భావన ఎలాంటిదంటే, ఒక్కసారి చేయి జాచితే అది అలవాటు, అది జబ్బు, అది disease, like any other disease.
హ్మ్.
అది అలవాటు పడిపోయామనుకోండి, it's very dangerous. అది నేను ఇప్పుడు చూస్తున్నాను, ఎందుకంటే నా దగ్గరికి ఎంతెంతమంది వస్తారు, I know.
హ్మ్.
అండ్ ప్రతిసారి వచ్చినప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉంటుంటారు, అది అలవాటైపోతుంది. I feel happy that నేను అలా లేను. I feel happy. అది మీరు ఎలాగైనా తీసుకోవచ్చు, you take it whichever word you want, you can do it, but I'm happy. I live my life.
పొదుపు చేస్తారా సార్ ఇప్పుడు కూడా బాగా? అంటే ఇప్పుడు
My cashier is తనేనమ్మా.
తనే.
పెళ్ళైన రోజు మన్నాడు నేను పనిచేసిన తాజ్ కోరమండల్ హోటల్కి తీసుకెళ్ళి ఇద్దరం కూర్చుని నేనేమిటి, నా అలవాట్లేమిటి, నా ప్లస్లేమిటి, నా మైనస్లేమిటి అన్నీ చెప్పేశాను. I said henceforth you take care of it. ఏమైనా కావాలన్నా తన్నే అడుగుతాను. తర్వాత ఒక బడ్జెట్ పెట్టేసింది, మంత్కి మీకు ఇంత ఇస్తాను, అది మీరు ఒక రోజులో ఖర్చు పెట్టుకుంటారా, నెలలో ఖర్చు పెట్టుకుంటారా, దాచుకుంటారా, నాకు అనవసరం. సో మళ్ళీ నేను నెక్స్ట్ టైంకి వెళ్ళినప్పుడు ఇవన్నీ వస్తాయని what happened, అప్పుడు లెక్కలు అడుగుతూ ఉంటుంది. It's a good thing. తను చాలా పొదుపు అమ్మ, చాలా పొదుపు, చాలా. Right from the day one మాకు when we were in a very bad state of అఫైర్స్లో కూడా ఒక రూపాయి వచ్చిందంటే దాంట్లో నుంచి ప్రతిదీ ఆ రూపాయిలో 5 పైసలు బాబుకి, 5 పైసలు ఇంటి ఖర్చులకు, లేకపోతే 5 పైసలు అమ్మా నాన్నకి, వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి, 5 పైసలు మా అమ్మగారి నాన్నగారికి, ఒక 5 పైసలు హెల్త్ గురించి, 5 పైసలు దానాలకి, ఇలా అన్నీ సెగ్రిగేట్ చేసి ఇంత మిగిలిందంటే ఈ నెల మనం దీంతోనే బతకాలండి. సో దాంట్లో ఏమైపోతుందంటే కోరికలు తగ్గిపోతూ ఉంటాయి, కట్ అయిపోతూ ఉంటాయి.
అవును. అంతే కదా సార్. అంతే.
So one by one, one by one, one by one. నాకు రెగ్యులర్గా వన్స్ ఇన్ అవే రెస్టారెంట్స్కి వెళ్ళాలని నాకు ఒక కోరిక ఉండేది, అది మెల్లిగా సో ఆ తగ్గిపోవడం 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 జీవితంలో అంటే ఆ అలవాటు కూడా పోతూ ఉంటుంది. This is how తెలిసి తెలియకుండా అది అగైన్ సృష్టి అనండి, మైండ్ అనండి, అలవాట్లని ఇవన్నీ తగ్గిపోతూ ఉంటాయి, వచ్చేస్తుంది automatically.
మోడరేషన్ వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా.
So that is how you do. So ఈ నెల ఎందుకులే వదిలే, పర్వాలేదు నెక్స్ట్ టైం చూద్దామని you keep saving. So ఈ నెల సేవ్ చేసిన 5 పైసలు నెక్స్ట్ మంత్కి 5 పైసలు సేవ్ అవుతుంది. That's how she built up totally. నా ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ ఇవాళ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నిర్మొహమాటంగా చెప్తున్నాను, నేను సుఖంగా ఉన్నానంటే తనే 100%.
శైలజ గారిని చూసిన వాళ్ళు చాలా తక్కువగా ఆవిడ మాట్లాడినా అందరికీ వచ్చే పదం చక్కని తల్లి అని. అంటే అంత
నేను తనకి పేరు పెట్టేశాను మదర్ తెరీసా అని.
అవునా? <laughs>
పలు సందర్భాల్లో ఎక్కడ సార్ ఇంటికి వచ్చినప్పుడు కూడా వారు సార్ గురించి మీకు తెలుసు కదా, ఎన్ని కొన్ని కొన్ని డైరెక్ట్గా చెప్పారు, ఇండైరెక్ట్గా చెప్పారు, నీ దగ్గర నుంచి నేను చాలా నేర్చుకోవాలమ్మా అనేసి ఆయన అనేవారు అనమాట.
సార్ యాక్చువల్లీ అంటే మాకు చాలా కొద్దిగా తెలుసు వారి గురించి. వారు చాలా అంటే ఎనర్జెటిక్ అండ్ ఆల్సో ఇచ్చేస్తారు స్నేహితులకి.
ఎనర్జెటిక్, మంచి మంచి మనసు, మంచి.
మంచి మనసు.
అదే నేను ఎప్పుడు చెప్పేదమ్మా, ఆయన సింగింగు, ఆయన యాక్టింగు, ఆయన మ్యూజిక్ డైరెక్షన్, ఆయన యాంకరింగ్ ఇవన్నీ ఒక శిఖరం అంటే వ్యక్తిగా ఆయన ఇంకో శిఖరం అమ్మ. Such a good heart, such a good heart. అది we miss that, we miss that.
మంచి మంచి జ్ఞాపకాలు మీకు ఉండుంటాయి కదా సార్?
వండర్ఫుల్ అమ్మా. ఆయనతో నేను నేర్చుకున్నది ఏంటంటే ఎప్పుడూ ఎవరి గురించి చెడుగా మాట్లాడరు. ఎందుకు అని అంటారు అంటే ప్రతి వ్యక్తిలోని ఏదో బలహీనత ఉంటుంది, ఏదో మంచితనం ఉంటుంది. బలహీనత మనకి ఇది బలహీనత అని తెలిసిన తర్వాత నేర్చుకుని మనం పాటించకుండా ఉండాలి. మంచితనం ఉంటే అది నేర్చుకుని పాటించాలి. అది చూద్దామంటారు ఆయన.
అంతే, ఎవరైనా మాట్లాడకూడదు. మరి దాన్ని పరిష్కరించుకోవడం ఎలా?
ఎందుకంటారు పరిష్కరించుకోవడం ఎందుకంటే ఇప్పుడు what is the point? ఇప్పుడు సిస్టమ్నే తీసుకోండి, ఈ శరీర సిస్టమ్ తీసుకుంటే మీరు నెగటివిటీ మాట్లాడి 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 మాట్లాడుతూ ఉంటే తెలిసి తెలియకుండా మన మైండ్ కరప్ట్ అయిపోతుంది. ఒక ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఇంకోటి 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 ఎక్కడెక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. End of the day you are corrupted. ఈ చిప్ కరప్ట్ అయిపోతుంది. అసలు దానికి ఎక్కించకుండా, వైరస్ ఎక్కించకుండా ఉండండి. ఆయన ఈ మాట అన్నారండి, అంతే. ఏమో నేను ఎప్పుడైనా అలా ప్రవర్తిస్తే ఆ మాట అన్నారేమో, అలాగనే ప్రవర్తించానంటే I correct my self. లేదే వదిలి, ఎందుకన్నారు, ఆయన మూడు ఏదో ఉందో అలా అలా. That is how is to కట్టి. పాప ఆయన మీద ఎంత పెద్ద అభాండం వచ్చింది. రైల్వే స్టేషన్లో మనుషుల్ని పెట్టి ఎవరైనా సింగర్ అంటే వచ్చి కట్టేసి మళ్ళీ లోపలికి పంపించేస్తున్నారు అని చెప్పేసి కూడా వచ్చింది. అది is it ఫీజిబుల్ అమ్మా?
ఎంత దారుణం సార్ అది, అసలు పరాకాష్ట.
ఇవన్నీ ఏంటంటే నిజంగా చెప్తాను, అసూయతో వచ్చేవి.
అది ఎందుకంటే ఇప్పటికీ స్టిల్ నాకేంటంటే ఆయన ఎక్కడో ఉన్నారు, హీస్ there, ఏదో కచేరీలు చేస్తూ పాడుకుంటున్నారు, ఆయన ఉన్నారు. అంటే ఆయన లేరు అన్న ఒక్క క్షణం ఏదో ఆగిపోయినట్టు అనిపిస్తుందండి, కడుపులోంచి ఒక బాధ వస్తుంది. అది ఎప్పుడు మనల్ని ఒక్కోసారి స్టేజ్ మీద ఒక మంచి పాట పాడుతున్నప్పుడు సడన్గా వస్తుంది. ఆ పాట పాడుతుంటే మీ ఇద్దరు షేర్ చేసుకున్న క్షణాలు అవన్నీ వస్తాయి అన్నమాట. ఆ పాటకు న్యాయం చేకూర్చాలి ఫస్ట్ మనం. అలాంటప్పుడు ఎక్కడ లేడు తను, ఏ పాట తీసుకున్నా నాతో పాడిందే, ఏ స్టేజ్ మీదకి వెళ్ళినా తను, ఏ ఊరు వెళ్ళినా తనే పక్కన ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా తనే ఉంటాడు. తను లేడు అని ఎలా అనుకోవాలి?
నేను తన్ని లాస్ట్ కలిసినప్పుడు నేను చెప్పాను, అన్న ప్రపంచం అంతా నీ కోసం వెయిట్ చేస్తుంది, నువ్వు రావాలి అంటే. నేను కూడా ప్రపంచం కోసం వెయిట్ చేస్తున్నానమ్మా, నేను అందరినీ చూడాలి ఉంది నాకు. తనకి ఎక్కడో ఒక అనుమానం పడిందండి, తను ఫర్దర్గా పాడగలనా లేడా,
అయ్యో!
అది వచ్చేసింది తనకి బాగా. సో మేము ఇంకా మాకు లాస్ట్ వరకు డాక్టర్లు ఏంటంటే హోప్ ఇచ్చారు, వచ్చేస్తారు ఏం ప్రాబ్లం లేదు. But he went through a lot, 51 days. తర్వాత డాక్టర్లు చెప్పేటప్పటికి అందరూ యాక్సెప్ట్ చేశారు, బట్ నేను యాక్సెప్ట్ చేయలేదు. చరణ్ తీసుకెళ్ళి చూపించారు నన్ను, తీసుకెళ్ళి అంటే లేదు లేస్తాడు తను, నాకు పర్లా మంత్రం చెప్తాను చెవిలో, తను లేస్తాడు అని తన చెవిలో ఏదో మంత్రం చెప్పి నేను తను తప్పకుండా రేపు లేస్తాడు, నేను నమ్మను అని. వదిన లేదమ్మా అంతా అయిపోయింది, బ్రెయిన్ డెడ్ అంటున్నాడు. లేదు వదిన లేదు, తను ఉంటాడు, ఇక్కడికి వెళ్ళాడు. అది మా కుటుంబానికి ఒక పెద్ద షాక్ అండి. అసలు మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయని షాకు. ఆ కరోనా అనే ఒక ఇది ఇంత దూరం తీసుకొస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే చాలా చాలా అన్యాయం అండి, అధర్మం ఇది. అంటే భగవంతుడి మీద కోపం వచ్చింది అభిమానులందరికీ, మా అందరికీ, కుటుంబం సరే మీకు ఎలా ఉంటుందో చెప్పలేము.
ఇవాళ ఏదో మా చరిత్రను గురించి చెప్పుకోవాలి, చెప్పుకుంటున్నాం. మీకు ఎంత మటుకు నచ్చుతుందో కానీ చాలా కష్టం. ఊరికే చూపులకు బాగుండడం కాదు, మేము పుట్టిన తర్వాత మమ్మల్ని దిద్దుకోవాలి, ఎలా నించోవాలి నేర్పాలి, ఎలా చూడాలి నేర్పాలి. కొంతమంది అప్రయత్నంగా చేస్తారు చిన్నపిల్లలు, వాళ్ళ పూర్వజన్మ అదృష్టం. ఇప్పుడు వీణ గాయత్రి అని, తర్వాత ఫిడిల్ మన మ్యాండిల్ మ్యాండిల్ గణేష శ్రీనివాస్, ఇట్లాగా చాలామంది పుట్టుకతో వచ్చినటువంటి పూర్వజన్మ.
శ్రీనివాస్,
అలాగా నాకు పాట రాదు పాట రాదు పాట రాదు అంటూ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నేను అనుకుని ఇన్ని గమకాలు ఇన్ని రాగాలు ఎట్లా పాడుతున్నా అంటే ఎప్పటికో తర్వాత నేర్చుకున్నాడని విన్నాను నేను. అది ఒకటి స్టార్ట్ చేసి జ్ఞాపకార్థం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరా లోకశంకరం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. విదితా కిల శాస్త్రసుధా జలదే మహితోపనిషత్కథితా నిధే హృదయే కలయే విమలం చరణం భవ శంకర దేశిక మే శరణం. చాలా ఉంది పాడాలంటే.
ఎంత గొప్పగా పాడుతున్నారమ్మా మీరు.